శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. సంతోషంలో మనకు అందరూ తోడు ఉంటారు ఏమో కానీ దుఃఖంలో తోడు ఉండేది మాత్రం అమ్మవారు మాత్రమే. ఎన్నో ఆపదలు సమస్యలు వస్తాయి ప్రతి మనిషికి, కానీ అమ్మ తోడు ఎప్పుడూ మనకు ఉంటుంది. అమ్మని నమ్మితే అమ్మ ప్రకృతి విరుద్ధంగా మనకి కనపడలేరు, కానీ తన అనుకునే మనుషులను మనకు తోడుగా పంపుతారు. మన నిజమైన బంధాలు ఎవరో తెలుసా? మన సంతోషంలో మన పక్కనే ఉండి తిరిగే వాళ్ళు కాదు. మన దుఃఖంలో ఎవరు ఉంటారో, మన దుఃఖాన్ని ఎవరు పంచుకుంటారో వారే నిజమైన బంధువులు. వారితోనే జీవితం అంతా బంధాన్ని కొనసాగించాలి. ప్రతి ప్రాణిలో అమ్మని చూడండి. మనకు ఈర్ష్య, అసూయ, ద్వేషం అన్నీ మాయమవుతాయి. ఎన్ని జన్మలు ఉన్నాయో తెలియదు. ఈ జన్మకి మాత్రం అమ్మ పాదాలని గట్టిగా పట్టుకుందాం. అమ్మవారి భక్తులకి మాత్రము ప్రతి బంధము అమ్మ కుటుంబమే. సమస్య ఏది వచ్చినా ఒక్క మాట అనుకోండి, మాకు అమ్మ ఉన్నారు, అమ్మ చూసుకుంటారు అని. అంతకు మించి ఏమీ ఆలోచన చేయవద్దు. అన్ని సమస్యలు ఎలా అంటే ఆకాశంలోని మబ్బుల్లా తొలగిపోతాయి. అమ్మైనా అడిగితే అన్నం పెడుతుంది అని సామెత ఉంది కదా. కానీ అమ్మవారిని నమ్మితే, మనసు పెట్టి పూజ చేస్తే అమ్మని వెళ్ళి అడగనవసరం లేదు. మనసులో ఎంత చిన్న కోరికైనా పెద్ద సమస్య అయినా అమ్మని నమ్మితే ఏది మనకు మంచి అయితే అది మాత్రం తప్పకుండా నెరవేరుస్తారు. మనసులో అనుకుంటే చాలు, మనకు సాధ్యం కానిది ఈ జన్మకి ఇంతేలే అనుకునేవి అమ్మ సాధ్యం చేసి చూపిస్తారు. నా బిడ్డ అని అమ్మ అనుకోవడం, అమ్మ ఇవన్నీ చేయిస్తున్నారు అని మనసుకు తెలియడం అంతా అమ్మ అనుగ్రహం వల్లనే. మీరు అమ్మకి చేయవలసిందల్లా మనస్ఫూర్తిగా అమ్మ పూజ చేసి అమ్మ పాదాలు పట్టుకుంటే అమ్మనే అన్నీ చూసుకుంటారు. నిజం, అమ్మని నమ్మండి, నమ్మి మార్పు గమనించండి. మనం నమ్ముదాము, మనతో పాటు అమ్మని ఇంకొకరిని నమ్మేలా చేద్దాం. నా ద్వారా అమ్మని ఎంతమంది నమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ మీ ద్వారా అమ్మ ఇంకొంతమందిని నమ్మేలా చేయండి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.